మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టకర్తి. జైల్లో రాజభోగాలు అనుభవించడం మీరు ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు చూడాల్సిన ప్రత్యేకమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం. నిన్న చంద్రబాబు నాయుడు గారు జైళ్ళ శాఖ అధికారులతోనూ పోలీస్ అధికారులతోనూ సమీక్ష నిర్వహించారు. ఆ సమీక్ష కార్యక్రమం నిర్వహించడానికి కారణం ఏంటంటే, ఈ మధ్య అరెస్ట్ అయినటువంటి, అంటే గనులు దోచేసి దాచేసి సొమ్ము చేసేసుకొని 160 కోట్ల రూపాయలు తినేశాడు అని చెప్పేసి అభియోగాలతో అరెస్ట్ అయి జైలు పాలైనటువంటి గనుల శాఖ మాజీ డైరెక్టర్గా ఉన్నటువంటి వెంకటరెడ్డి జైల్లో రాజ్యభోగాలు అనుభవించాలని చంద్రబాబు నాయుడు గారికి రిపోర్ట్ వచ్చింది. నిజానికి మీకు ఇక్కడ విషయం చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో అరెస్ట్ అయ్యారు. 2023 సెప్టెంబర్లో అప్పటి వైసీపీ ప్రభుత్వం నంద్యాలలో ఆయన అరెస్ట్ చేసింది. అర్ధరాత్రి పూట అరెస్ట్ చేసిన తర్వాత రిమాండు రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆయన 74 సంవత్సరాలు కాబట్టి, 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఉన్నాడు కాబట్టి ఆయన కొన్ని సౌకర్యాలు అడిగితే అప్పటి వైసీపీ ప్రభుత్వం జైలు శాఖ దాన్ని తిరస్కరించింది. చివరికి ఆయన కోర్టుకు వెళ్ళి నాకు కాస్త వేడి నీళ్ళు ఇప్పించండి, నాకు ఇండియన్ టాయిలెట్ కాదు ఫారెన్ టాయిలెట్, వెస్ట్రన్ టాయిలెట్ ఇప్పించండి, ఇవ్వలే వెస్ట్రన్ టాయిలెట్, నాకు కొద్దిగా ఏసీ ఇప్పించండి, నాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి. నిజంగా వయసు రీత్యా వచ్చిన అనేక అనారోగ్య సమస్యలు, స్కిన్ ప్రాబ్లమ్స్ అవి చాలా ఉన్నాయి. అందులోనూ దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన నాయకుడు, 3 సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి, 2 సార్లు విభజిత ఆంధ్రప్రదేశ్కి ఒకసారి అప్పటికే సీఎంగా చేసిన వ్యక్తి, ఇవాళ మరోసారి సీఎంగా ఉన్నా నాలుగోసారి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు అప్పటికే. అలాంటి వ్యక్తి అరెస్ట్ అయితే కేవలం నిందితుడు మాత్రమే, ఇంకా నేరం తేలలేదు. అలాంటి వ్యక్తికి కనీస సౌకర్యాలు ఇవ్వడానికి కూడా అప్పుడు వైసీపీ ప్రభుత్వం కల్పించలేదు, అడిగిన ఇవ్వలేదు. ఆయన కోర్టుకి పదే పదే వెళ్ళి కొన్ని సౌకర్యాలు తెచ్చుకున్నారు. కానీ ఈ కోర్టుని అడగకుండానే, కోర్టు ఆదేశించకుండానే గనుల శాఖ మాజీ డైరెక్టర్గా వెంకటరెడ్డికి విజయవాడ జైల్లో సకల సౌకర్యాలు ఉన్నాయంట. సపరేట్ ఫ్రిడ్జ్ అంట, సపరేట్ టీవీ అంట. సమ్మర్ కాదు కాబట్టి ఏసీ ఇవ్వలేదేమో, సమ్మర్ అయితే ఏసీ కూడా ఇచ్చేవాళ్ళేమో. అంతే, ఎంత అధికారుల హోల్డింగ్ వాళ్ళకి ఉంది అన్నట్టు మనం అర్థం చేసుకోవాలి. దాని మీద నన్ను చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్ అయ్యారండి. ఈ ఒక్క సంఘటనే కాదు, బోరుగడ్డ అనిల్ కుమార్కి బిర్యానీ తినిపించే సంఘటనే కానివ్వండి, జైల్లో ఎర్ర తివార్చి పరిచి సకల సౌకర్యాలు కల్పించిన విధానం కానీ, ఆయన ఫోన్ మాట్లాడుకునే అవకాశం కూడా కల్పించిన పద్ధతి కానీ, ఇవన్నీ గతంలో మనం చూసాం. ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకింత అంటే డబ్బు వెళ్తే ఈ సమాజంలో ఏదైనా దొరికిద్దా? విపరీతంగా డబ్బు సంపాదించి, అడ్డగోలుగా డబ్బు సంపాదించి, ఆ డబ్బు ఇసిరెత్తే ఏ సౌకర్యాలైనా వస్తాయన్నటువంటి ఒక ఫీలింగ్ని పోలీసు అధికారులు కల్పిస్తున్నారా? ఇక్కడే ఒక చాలా పెద్ద అనుమానం. నిన్న చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్ అయ్యారు విశ్వజిత్ మీద.
ఆయన నీళ్లు నమిలి ఏదో వివరించుకునే ప్రయత్నం చేశారు. కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ వాళ్ళు, కొద్దిగా సమాజంలో సంపాదించుకున్న వాళ్ళు జైలుకి ఏదో టీవీలు, ఫ్రిడ్జ్లు డొనేట్ చేస్తూ ఉంటారు, అవి కొద్దిగా ఖైదీలకు అందుబాటులో ఉంచుతాం ఏదో చెప్పే ప్రయత్నం చేశారు. ఖైదీలు అందరికీ అందుబాటులో ఉంచుతున్నారా, కేవలం వెంకటరెడ్డికి మాత్రం అందుబాటులో ఉంచారా అనేది చంద్రబాబు నాయుడు గారు సూటిగా అడిగిన ప్రశ్న. మీ రిపోర్ట్ మొత్తం మా దగ్గర ఉంది, మీరు మారండి మారండి అని చాలాసార్లు ఛాన్స్ ఇచ్చాం, మారితే మారారు, లేకపోతే మిమ్మల్ని మార్చాల్సి వస్తుంది, మీ పరిస్థితిని మీ పొజిషన్ని మార్చాల్సి వచ్చిందని చెప్పేసి వార్నింగ్. ఎంత దారుణం అండి. ఏంటి ఆయన ఏమైనా విఐపీనా? గనుల శాఖలో దోచేసిన గనుడు ఆయన, అభియోగాలు ఎదుర్కొంటా ఉన్నాడు, నిందితుడిగా ఉన్నాడు. ఆయన ఎలా చూడాలో అలా చూడాలి. 160 కోట్ల రూపాయల స్కామ్ అభియోగాలు ఆయన మీద ఉన్నాయి. ఆయనేమి మాజీ ముఖ్యమంత్రి, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ ఏవి కాదు, ఒక అధికారి. అది అధికారిగా ఉండి ప్రజల సంపదకి కాపలదారిగా ఉండాల్సింది పోయి ప్రజల సంపదని దోచేశాడు అనేటువంటి అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి సకల సౌకర్యాలు ఇవ్వటాన్ని ఎలా చూడాలి అనేటువంటిది ఇప్పుడు మనం ఆలోచించుకోవాలి. రేపు నేరం చేసిన వాడు జైలుకి వెళ్ళినప్పుడు, చిన్న నేరం చేసినవాడు, దొంగతనం చేసినవాడు, జేబు కొట్టేసేవాడు, సెల్ ఫోన్ దొంగతనం చేసేవాడు, ఇంట్లో దొంగతనం చేసేవాళ్ళు, వాళ్ళు జైలుకి వెళ్తారు. ఇలాంటి వాళ్ళు జైలుకి వెళ్తారు. ఇలాంటి వాళ్ళు జైలుకి వెళ్ళినప్పుడు అలాంటి వాళ్ళు చూసి ఏమంటారు? చేస్తే దొంగతనం పెద్దగా చేయాలి, ఇలాంటి చిన్న చిన్న దొంగతనాలు చేస్తే మన దారుణంగా చూస్తారు, పెద్ద దొంగతనం చేసేవాడిని మాత్రం మర్యాదగా చూస్తారు. వందల కోట్లు వేల కోట్లు దోచేసి జైలుకి వస్తే సకల సౌకర్యాలు వస్తాయి అని ఒక ఫీలింగ్ వాళ్ళు కలిగిద్దా లేదా? దొంగతనం చేయకూడదు అన్న ఫీలింగ్ కలగదు వాడికి, దొంగతనం పెద్దగా చేయాలన్న ఫీలింగ్ కలిగిద్ది వాడికి, దొంగతనం రూపం మారాలి అనే ఫీలింగ్ కలిగింది అతనికి. కొన్ని వందల కోట్లు సంపాదించుకొని జైలు అధికారులకి ఎంతో కొంత ముట్ట చెప్తే వాళ్ళు సకల సౌకర్యాలు కల్పిస్తారు. ఇక్కడ మనకి వేలి నుంచి ఫ్రిడ్జ్ నుంచి ఏసీ వరకు అన్నీ కల్పించబడతాయి, జైలును కూడా ఇల్లాగా ఫీల్ కావచ్చు అని చెప్పి భావిస్తారు. సహజంగా మన సినిమాలో చూస్తుంటాం, పెద్ద పెద్ద డాన్లు జైళ్ళలో ఉండి అని నడిపిస్తూ ఉంటారు, ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు, డీల్స్ చేస్తూ ఉంటారు, ఇంకొకరికి ఏమంటారు దాన్ని స్కెచ్ చేస్తూ ఉంటారు, జైళ్ళలో ఉండి ఇవన్నీ చేస్తూ ఉంటారు. మనం సినిమాలో చూస్తుంటాం. కానీ సినిమాల్లో కాదు, నిజ జీవితంలో కూడా జరుగుతున్నాయి అనేటువంటిది ఇప్పుడు వెంకటరెడ్డి విషయంలో కూడా మరోసారి తేట తెల్లమైపోయింది. మొన్న మనం విన్న మహారాష్ట్రలో ఒక మాజీ మంత్రిని చంపడం విషయంలో ఆ స్కెచ్ అంతా తీహార్ జైల్లో, ఢిల్లీ జైల్లో జరిగింది అనేటువంటి అది నిజమో కాదో కానీ ఇప్పుడు గనుల శాఖ వెంకటరెడ్డిని చూస్తే మాత్రం నిజమని నమ్మాల్సి వస్తుంది. ఇంత విఐపి రాజభోగాలు అనుభవించే పని. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉండాలి పోలీస్ అధికారుల విషయంలో. ఎందుకంటే ఇప్పటికే చాలా అనుమానాలు ఏంటంటే వర్మకి అరెస్ట్ కాపాడడానికి వర్మకి సమాచారం ఇస్తున్నారు పోలీస్ అధికారులు ఎవరైనా ఉన్నారా? అన్ని విషయాలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కోటకి చేరిపోతూ ఉన్నాయా?
ఇంతకుముందు వర్రా రవీందర్ రెడ్డి తప్పించుకోవడానికి కూడా అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. తర్వాత పట్టుకున్నారు, వేరే విషయం, ప్రభుత్వం సీరియస్ అయిన తర్వాత. రఘురామ కృష్ణరాజు గారి కేసులో కూడా ఆయన అనేక కంప్లైంట్ తర్వాత విచారణ అధికారిని మార్చివేసి తర్వాత కానీ విచారణ వేగవంతం కాలేదు. కాబట్టి ఇప్పటికే రకరకాల అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వీటి విషయంలో చాలా సీరియస్గా ఉండాలి. ఇప్పటికే లా అండ్ ఆర్డర్ మీద ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు కూడా కొంత కోపాన్ని హోంశాఖ మీద వ్యక్తం చేయటం మనం గతంలో చూసాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా ఉన్నారు, చాలా సీరియస్గా సమీక్ష చేస్తూ ఉన్నారు. ఆయన పదే పదే చెప్తా ఉన్నారు, పద్ధతి మార్చుకోమని వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు, మార్చుకోకపోతే మారుస్తానని కూడా చెప్తా ఉన్నారు. ఇప్పటికే చాలా చోట్ల అట్లా మార్చి వేశారు. చాలా సీనియర్ అధికారిని, ఏమాత్రం లొంగని అధికారులని తిరుపతిలో మనం చూస్తూ ఉన్నాం. సుబ్బారాయుడు హల్చల్ చేస్తూ ఉన్నాడు. మామూలు హల్చల్ కాదు, పెద్దిరెడ్డికి ముచ్చెమటలు పడుతూ ఉన్నాయి. పెద్దిరెడ్డికి ఆ జిల్లాని ఏకఛత్రాధిపత్యంతో ఏరిన పెద్దిరెడ్డికి ముచ్చెమటలు పడుతూ ఉన్నాయి. అక్కడ ఆ పోలీస్ అధికారి అలా చేస్తున్నాడు. అక్కడ తిరుపతి అంటే దైవక్షేత్రం, శ్రీ వెంకటేశ్వర స్వామి నడియాడిన ప్రాంతం, ఆయన స్టే చేస్తే ప్రాంతం మన అందరి నమ్మకాల్లో. ఆయన తిరుపతి కొండ మీద ఉండి చూస్తూ ఉంటాడు. అలాంటి పవిత్రమైనటువంటి తిరుపతిని డ్రగ్స్ కడ్డాగా, గంజాయి కడ్డాగా, దోపిడీ కడ్డాగా, అవినీతి కడ్డాగా చెవిరెడ్డి పెద్దిరెడ్డి కలిసి చేయాలనుకున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి సుబ్బారాయుడు ఇవి కుదరదు, చెల్లుబాటు కాదు, ఇది నడవనీయను, ఇక్కడ పవిత్రతకే స్థానం, పాపానికి స్థానం లేదు అని చెప్పి చూపిస్తున్నాడు. మొన్న కర్నూలు డిఐజీ ప్రవీణ్ కూడా ఎలా మాట్లాడారు మీరు అంతా చూశారు. సో కాబట్టి చాలా స్ట్రిక్ట్ అధికారిని ఒక్కొక్కరిగా చూస్తూ ఉన్నారు. ఒంగోలు ఎస్పీ తాట తీస్తున్నాడు. మరి జైలు శాఖలో కూడా ఏమన్నా ఎవరైనా మారాల్సి ఉంటే దాన్ని కూడా చంద్రబాబు గారు దృష్టి పెడతారనుకుంటున్నాను నేను. మరి పెట్టాలి కూడా, తాట తీయాలి. అవినీతి చేసిన వాడికి తాట తీస్తే ఆ జైల్లో చూస్తున్న ఇతర ఖైదీలకి వామ్మో పెద్ద పెద్ద నేరాలు చేస్తే ఇట్లా చేస్తారేమో, ఇలా పనిష్మెంట్స్ ఉంటాయేమో, ఇంత కఠినంగా ఉంటాయేమో చట్టాలు అనేలాగా ఉండాలి. ఒకరిని చూసి ఇంకోటికి భయం కలగాలి, అంతేగాని ఒకరిని చూసి ఇంకోటికి ఉత్సాహం ఉల్లాసం కలగకూడదు. అబ్బా దొంగతనం చేస్తే లైఫ్ చాలా హ్యాపీ రా భయ్, ఇట్లా దొంగ డబ్బు తినారా అనే ఫీలింగ్ రాకూడదు. సరే, ఏదేమైనా గనులు వెంకటరెడ్డి అనే వారిని మరోసారి చర్చలోకి వచ్చాడు. ఏది ఏమైనా నిన్న చంద్రబాబు గారి సమీక్ష తర్వాత పరిస్థితిలో మార్పు వచ్చింది అని చెప్పేసి మనమైతే భావిస్తున్నాం. మార్పు వస్తో రాదో చూడాల్సింది.